నమస్కారం ఫ్రెండ్స్, ఈ వీడియోకి సంబంధించి పీడిఎఫ్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోండి. మనం గత ఎనిమిది భాగాలుగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇరవై ఇరవై నాలుగులో విద్యా దృక్పథాలు అనే ఒక నూతన టెక్స్ట్ బుక్ కాంపిటేటివ్ పర్పస్లో ప్రవేశపెట్టడం జరిగింది తెలుగు అకాడమీ. ఈ తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి మనము ఈ యొక్క లెసన్స్ అన్నీ నేర్చుకుంటూ ఉన్నాం. అందులో భాగంగానే ఈ వీడియోలో స్వతంత్రం తరువాత విద్యా పరిణామాలు ఈ యొక్క అంశం గురించి డీటెయిల్గా తెలుగు అకాడమీ టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా నేర్చుకుందాం. కంటెంట్ కానీ మెథడాలజీ కానీ ప్రతిదీ ప్లేలిస్టులు మీకు అందుబాటులో టెక్స్ట్ బుక్ నుండి బిట్ మిస్ అవ్వకుండా ప్రిపేర్ చేసి ఇదే విధంగా ఉంచాం. అవసరం అనుకున్న వాళ్ళు చూడండి. ఈ వీడియోలు తెలంగాణ వారికి ఆంధ్ర వారికి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు kings DSC YouTube channel. లెసన్లో చూసినట్లయితే స్వతంత్రం తరువాత విద్యా పరిణామాలు. స్వాతంత్రం పొందిన తర్వాత భారతదేశంలో విద్యారంగంలో ఏ ఏ కమిషన్లు ఏర్పాటు చేశారు అని చూస్తే విశ్వవిద్యాలయ కమిషన్, దీనినే రాధాకృష్ణన్ కమిషన్ అంటారు. ఈ విశ్వవిద్యాలయ కమిషను పంతొమ్మిది నలభై ఎనిమిది నలభై తొమ్మిది ఈ కాలంలో ఏర్పాటు చేయబడింది. తర్వాత మాధ్యమిక విద్యా కమిషన్, దీనిని మొదలియార్ కమిషన్ అంటారు. ఇది పంతొమ్మిది యాభై రెండు యాభై మూడు కాలంలో ఏర్పాటు చేయబడింది. తర్వాత విద్యా కమిషన్, దీనినే కొటారి కమిషన్ అని కూడా చెప్పవచ్చు. ఇది పంతొమ్మిది అరవై నాలుగు అరవై ఆరు కాలంలో ఏర్పాటు చేయబడింది. తర్వాత జాతీయ విద్యా విధానం పంతొమ్మిది అరవై ఎనిమిది, జాతీయ విద్యా విధానం పంతొమ్మిది అరవై ఎనిమిది. ఫ్రెండ్స్, మొన్న రీసెంట్గా జరిగిన టెట్లో అడిగిన బిట్టు, మొట్టమొదటి జాతీయ విద్యా విధానం ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. తర్వాత ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. తర్వాత జాతీయ విద్యా విధానం పంతొమ్మిది ఎనభై ఆరు. తర్వాత జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై, ఇది కస్తూరి రంగన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఇందులో ఒక్కొక్క కమిషన్ గురించి డీటెయిల్గా నేర్చుకుందాం. మొట్టమొదటిది విశ్వవిద్యాలయ కమిషన్, దీనినే రాధాకృష్ణన్ కమిషన్ అంటారు. దీనిని పంతొమ్మిది నలభై ఎనిమిది నలభై తొమ్మిదిలో ఏర్పాటు చేయడం జరిగింది. విశ్వవిద్యాలయంలో సిఫార్సులను ఈ యొక్క కమిషన్ అందించింది. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయ మాజీ వైస్ ఛాన్సలర్ ఎవరు అంటే రాధాకృష్ణన్. బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, ఈ బెనారస్ యొక్క హిందూ విశ్వవిద్యాలయంలో వైస్ ఛాన్సలర్ ఎవరు అంటే రాధాకృష్ణన్. ఆయన పేరు మీదే ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి విశ్వవిద్యాలయ కమిషన్కి రాధాకృష్ణన్ కమిషన్ అని పేరు రావడం జరిగింది. ఈ రాధాకృష్ణన్ కమిషన్లో సభ్యులు పది మంది. అందులో అధ్యక్షుడు సర్వేపల్లి రాధాకృష్ణన్. వీరిలో విదేశీయులు కూడా ఉన్నారు. ఈ పది మంది సభ్యులలో విదేశీయులు కూడా ఉన్నారు.
ఈ కమిషన్ నియమించే నాటికి రాజ్యాంగం అనేది తయారు కాలేదు, కానీ రాజ్యాంగ సభ ఏర్పడింది. ఇక్కడ పంతొమ్మిది నలభై ఎనిమిదిలో రాజ్యాంగం తయారు కాలేదు, కానీ అప్పటికి రాజ్యాంగ సభ అనేది ఏర్పడింది. ఈ కమిషన్ ప్రశ్నలు తయారు చేసి రెండు వేల తొమ్మిది వందల మందికి పంపింది. ఈ విశ్వవిద్యాలయ కమిషన్ లేదా రాధాకృష్ణన్ కమిషన్ ప్రశ్నలు తయారు చేసి రెండు వేల తొమ్మిది వందల మంది. ఈ రెండు వేల తొమ్మిది వందల మంది ఎవరు అంటే ప్రిన్సిపల్స్ ఉన్నారు, విద్యావేత్తలు ఉన్నారు, అదేవిధంగా పరిశోధనాకారులు ఉన్నారు. ఇటువంటి వారందరికీ కూడా రెండు వేల తొమ్మిది వందల మందికి ఈ యొక్క ప్రశ్నలను పంపింది. విద్యావంతులు, వైస్ ఛాన్సలర్లు, ప్రిన్సిపల్స్ ఇటువంటి వారు ప్రముఖులందరూ కూడా ఉన్నారు. అయితే ఆరు వందల మంది నుండి ఈ సమాధానాలు రావడం జరిగినాయి. ఈ వచ్చిన సమాధానాలన్నింటినీ కూడా కేంద్ర విద్యాశాఖ ఆధీనంలో భద్రపరిచారు. తదనుగుణంగానే ఈ యొక్క చర్యలు అనేవి తీసుకోవడం జరిగింది. ఈ యొక్క రాధాకృష్ణన్ కమిషన్ విధి నిర్వహణ ఎప్పుడు ప్రారంభించారు అంటే డిసెంబర్ ఆరు పంతొమ్మిది నలభై ఎనిమిది. పంతొమ్మిది నలభై ఎనిమిది డిసెంబర్ ఆరున ఈ రాధాకృష్ణన్ కమిషన్ విధిని నిర్వహించడం ప్రారంభించింది. ఈ కమిషన్ పేర్కొన్న అంశాలు ఏంటి అంటే విశ్వవిద్యాలయ విద్యా పరిశోధనలు, ఉద్దేశాలు, లక్ష్యాలు గురించి పేర్కొంది. విశ్వవిద్యాలయంలో ఉన్న విద్యా పరిశోధనల గూర్చి, ఉద్దేశాల గూర్చి, లక్ష్యాల గూర్చి ఈ కమిషన్ పేర్కొంది. బోధన, పరీక్షల నిర్వహణ, ఉత్తమ ప్రమాణాలు పాటించడం ఇటువంటి అంశాలు తెలియజేసింది. అంతేకాకుండా సమతౌల్యం పాటించాలి. మానవ శాస్త్రాలు, విజ్ఞాన శాస్త్రాలలో విజ్ఞాన శాస్త్రాలు, సాంకేతిక శాస్త్ర ఈ యొక్క శిక్షణల మధ్య సమతౌల్యం అనేది పాటించాలి అని ఈ కమిషన్ పేర్కొంది. అంతేకాకుండా విశ్వవిద్యాలయంలో బోధనా మాధ్యమం గూర్చి కూడా పేర్కొంది. వివిధ రాష్ట్రాలలో విశ్వవిద్యాలయాలు స్థాపించాలి అని పేర్కొంది. భారతీయ సంస్కృతి, చరిత్ర, సాహిత్యం, భాషలు, తత్వశాస్త్రం, లలిత కళలు ఇటువంటి వాటికి అవకాశం కల్పించాలి అని విశ్వవిద్యాలయ కమిషన్ లేదా రాధాకృష్ణన్ కమిషన్ పేర్కొంది. విశ్వవిద్యాలయాలలో ఆధ్యాత్మిక అంశాలు బోధించాలని కూడా తెలియజేసింది. ఈ విశ్వవిద్యాలయాలకు అఖిల భారత ప్రతిపత్తి ఇచ్చింది. వేటికిచ్చింది అని చూస్తే బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయం, ఢిల్లీ విశ్వవిద్యాలయం ఈ మూడింటికి కూడా అఖిల భారత ప్రతిపత్తి హోదా ఇవ్వడం జరిగింది. ఈ యొక్క రాధాకృష్ణన్ కమిషన్ బెనారస్ హిందూ విశ్వవిద్యాలయం, అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయం, ఢిల్లీ విశ్వవిద్యాలయం. తర్వాత విశ్వవిద్యాలయ ఉపాధ్యాయుల అర్హత, సేవా నిబంధనలు, జీతాలు, విధులు, పరిశోధనకు ఇవ్వవలసిన ప్రోత్సాహాల గూర్చి ఈ కమిషన్ పేర్కొంది. అదేవిధంగా ఈ కమిషన్ యొక్క సిఫారసులు ఏంటి అని చూస్తే, భారత్లో వెలసిన అత్యంత ప్రసిద్ధ విశ్వవిద్యాలయాలు ఏంటి అంటే తక్షశిల, నలంద. ఇవి ప్రపంచంలోనే పేరు పొందిన భారతదేశంలో వెలసిన విశ్వవిద్యాలయాలు. ఈ కమిషన్ పేర్కొన్న విశ్వవిద్యాలయాలు ముఖ్యంగా నలంద, తక్షశిల ఈ విశ్వవిద్యాలయాలు ప్రపంచంలోనే పేరు పొందిన విశ్వవిద్యాలయాలుగా పేర్కొంది. ప్రపంచం అనేక శాస్త్రాలలో భారతదేశ మేటి అని ఈ యొక్క రంగాలు ఏంటి అంటే సంగీతము, సాహిత్యము, శిల్పము, గణిత శాస్త్రము, వైద్యము, వేదాలు, తర్కం. సంగీతం, సాహిత్యం, శిల్పం, గణిత శాస్త్రం, వైద్యం, వేదాలు, తర్కం ఈ కోవకు సంబంధించి ఈ శాస్త్రాలలో ప్రపంచంలోనే భారతదేశం అనేది సాటి లేనిది, అంటే మేటి అని పేర్కోవడం జరిగింది ఈ కమిషన్. విద్య అనేది జీవిత పర్యంతము జరిగే ప్రక్రియని తెలుసుకునేలా విద్యను రూపొందించాలి అని కమిషన్ పేర్కొంది. అంటే ఈ విద్య అనేది జీవితాంతం కూడా నేర్చుకునే ప్రక్రియ, ఈ విషయం అందరికీ తెలియాలి అని కమిషన్ పేర్కొంది. విశ్వవిద్యాలయ విద్యా అభివృద్ధి అభివృద్ధి చేయడానికి, విస్తరించడానికి తగిన సూచనలు చేయాలి. అంతేకాకుండా పరీక్ష రోజులు కాకుండా, పరీక్షలు జరిగే రోజులు కాకుండా కనీసం నూట ఎనభై రోజులు ఈ విద్యాలయాలు పనిచేయాలని పేర్కొంది. విశ్వవిద్యాలయాలు పరీక్ష రోజులను తప్పించి మిగిలిన పని రోజులు ఎన్ని అంటే నూట ఎనభై రోజులు. అంతేకాకుండా ఉపాధ్యాయులలో నాలుగు తరగతులు పేర్కొంది. ఆ నాలుగు తరగతులుగా విభజించిన వారు ఎవరు అంటే ప్రొఫెసర్లు, రీడర్లు, లెక్చరర్లు, ఇన్స్ట్రక్టర్లు. ప్రొఫెసర్, రీడర్, లెక్చరర్, ఇన్స్ట్రక్టర్ ఇలా నాలుగు వర్గాలుగా ఉపాధ్యాయులను విడగొట్టడం జరిగింది. పదోన్నతి ప్రతిభ ఆధారంగా వారికి ఈ యొక్క ప్రమోషన్స్ అనేవి ఇవ్వాలి అని చెప్పేసి పేర్కొంది. అంతేకాకుండా పన్నెండు సంవత్సరాలు విద్య పూర్తయితే, అంటే ఇంటర్మీడియట్ మన దృష్టిలో ఆ విద్య పూర్తయితే వారికి డిగ్రీ కోర్సులో ప్రవేశం కల్పించాలని తెలియజేసింది. అంతేకాకుండా పది పన్నెండు తరగతి స్థాయిలలో ఎవరికైతే వృత్తి విద్య మీద ఆసక్తి ఉంటుందో వారికి వృత్తి విద్యా ప్రవేశాలు కల్పించాలి అని కూడా పేర్కొంది. అంతేకాకుండా ఎంఏ, ఎంఎస్సీలకు ఒకే విధమైన నిబంధనలు ఉండాలని తెలియజేసింది. ప్రతిభావంత విద్యార్థులకు స్కాలర్షిప్స్ అందించాలని కూడా పేర్కొంది. మౌలిక పరిశోధనకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలి, ఆర్ట్స్, సైన్స్ సబ్జెక్టులలో పరిశోధనలు జరగాలి అని కూడా తెలియజేసింది. ప్రతి విద్యార్థి తన కార్యకలాపాలు ప్రారంభించే ముందు కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలని కూడా చెప్పింది.
ప్రతి విద్యార్థి కూడా కార్యక్రమాలు ప్రారంభించే ముందు కొద్ది నిమిషాలు ధ్యానం చేయాలి అని చెప్పింది. డిగ్రీ కోర్సులు మూడు సంవత్సరాలు ఉండాలి. ఇందులో సంవత్సరం చివర జరిగే పరీక్ష ఆధారంగానే మదింపు ఉండకూడదు. అంటే కేవలము చివరిలో జరిగే యాన్యువల్ ఎగ్జామ్స్ వల్ల ఈ యొక్క మార్క్స్ అనేవి కేటాయించబడి ఉండకూడదు. ముఖ్యంగా సంవత్సరాంతము అంటే సంవత్సరం మొదలుకొని చివరి వరకు జరిగే పరిణామాలలో సంవత్సరంలో ఇచ్చే అసైన్మెంట్లు ఉంటాయి, అదేవిధంగా స్లిప్ టెస్టులు ఉంటాయి. ఇటువంటివన్నింటినీ కూడా ఒకటి బై మూడు వంతు మార్కులు కేటాయించి ఈ సంవత్సరాంతము కూడా వాటికి ప్రాధాన్యత ఇవ్వాలి. వాటితో పాటు సెవెంటీ పర్సెంట్ అనేది ఈ యొక్క సంవత్సరం చివరి జరిగే పరీక్షలకు ఇవ్వాలి అని చెప్పేసి పేర్కొంది. ర్యాంకులు చూసినట్లయితే ఈ కమిషన్ ప్రకారంగా ప్రథమ శ్రేణి ఎవరు అంటే డెబ్బై శాతం లేదా డెబ్బై కంటే ఎక్కువ ఈ యొక్క శాతం మార్కులు వచ్చిన వారు ప్రథమ శ్రేణిగా పేర్కొంది. ద్వితీయ శ్రేణి ఎవరు అంటే యాభై ఐదు నుంచి అరవై తొమ్మిది శాతం మార్కులు వస్తే ద్వితీయ శ్రేణిగా పేర్కోవడం జరిగింది. తృతీయ శ్రేణి ఎవరు అంటే నలభై శాతం నుండి యాభై నాలుగు శాతం మార్కులు వస్తే తృతీయ శ్రేణిగా పేర్కోవడం జరిగింది. అంతేకాకుండా గ్రేస్ మార్కులు ఉండరాదు అని కూడా తెలియజేసింది. తర్వాత ఈ కమిషన్ ప్రకారముగా బోధన డిగ్రీ మొదటి సంవత్సరంలో వేటిని బోధించాలి అంటే బుద్ధుడు, జొరాస్టర్, సోక్రటీస్, యేసుక్రీస్తు ఇటువంటి ప్రముఖుల యొక్క జీవితాల గురించి తెలియజేయాలి అని పేర్కొంది. డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ప్రముఖుల జీవితాలు, ఉదాహరణకు బుద్ధుడు, జొరాస్టర్, సోక్రటీస్, యేసుక్రీస్తు వంటి ప్రముఖుల జీవితాల గురించి తెలియజేయాలని పేర్కొంది. అంతేకాకుండా రెండో సంవత్సరంలో అయితే సార్వజనీన అంశాలు ఎంపిక చేయాలి అని తెలియజేసింది. సార్వజనీన అంశాలు ఎంపిక చేయాలని తెలియజేసింది. మూడో సంవత్సరంలో అయితే వివిధ మత గ్రంథాల యొక్క ప్రధాన అంశాలు బోధించాలని పేర్కొంది. వివిధ మత గ్రంథాలలో ప్రధానమైన అంశాలు బోధించాలని పేర్కొంది. తర్వాత బోధనా భాషగా విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ బదులు ఏదైనా ప్రాంతీయ భాష ఉండేలా చూడాలి. అనుసంధాన భాషగా ఉపయోగించడానికి అవకాశం ఉండాలి. బోధనా భాషగా విశ్వవిద్యాలయంలో ఇంగ్లీష్ బదులు ఏదైనా ప్రాంతీయ భాష ఉండేలా చూడాలి. అనుసంధాన భాషను ఉపయోగించడానికి కూడా అవకాశం ఇవ్వాలి. అంటే ఇంగ్లీష్ వంటి అనుసంధాన భాషలు ఉపయోగించడానికి కూడా అవకాశం ఇవ్వాలని ఈ కమిషన్ తెలియజేసింది. ప్రాంతీయ భాషల అభివృద్ధికి తక్షణమే చర్యలు చేపట్టాలి అని, పోస్ట్ గ్రాడ్యుయేషన్లో తప్ప ఏ స్థాయిలో కూడా మౌఖిక పరీక్ష ఉండరాదు. ఇంటర్వ్యూలు అనేవి వైవా మనం చెప్పవచ్చు. అంటే పోస్ట్ గ్రాడ్యుయేషన్లోనే ఉండాలి తప్ప మిగిలిన ఏ స్థాయిలో కూడా ఉండరాదని చెప్పింది. ప్రవేశాలు ప్రతిభ ఆధారంగా జరగాలని పేర్కొంది. ప్రతి విశ్వవిద్యాలయంలో కూడా మెడికల్ డిస్పెన్సరీని మెడికల్ డిస్పెన్సరీ లేదా హాస్పిటల్ ఉండాలని కూడా తెలియజేసింది.
వ్యాయామశాల, ఆట స్థలం ఉండాలి అని, ఎన్సీసీకి అవకాశం కల్పించాలని కూడా పేర్కొంది. మహిళా విద్యను ప్రోత్సహించాలని తెలియజేసింది. విద్యను ఉమ్మడి జాబితాలో చేర్చాలి అని పేర్కొంది. గ్రామీణ ప్రాంతాల్లో విశ్వవిద్యాలయాలు స్థాపించాలని తెలియజేసింది. కొత్త విశ్వవిద్యాలయాలు వాటిలో ప్రొఫెషనల్ కోర్సులు కూడా కల్పించాలని పేర్కొంది. ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ విభాగంలో మిగిలిన అంశాలు డీటెయిల్గా నేర్చుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.